తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు ఎప్పటికప్పుడు కొత్త మలుపులు తిరుగుతుంటాయి. ముఖ్యంగా ఎన్నికల సమయం దగ్గరికి వస్తున్నప్పుడు కొత్త నియోజకవర్గాల కాటోగరైజేషన్, వార్డు లైన్లు మరియు సీటు కేటాయింపులు ప్రతి పార్టీకి, నేతలకు ఒక పెద్ద చరిత్రాత్మక అంశంగా మారుతాయి. ఇప్పుడు తెలంగాణలో సరిగ్గా కొత్త నియోజకవర్గాలు ఏవి అని, వాటి ప్రభావం ఏ విధంగా ఉందో, భవిష్యత్తులో రాజకీయాలు ఎలా మారబోతున్నాయో గురించి చర్చించదాం. తాజా సమాచారంలో ప్రభుత్వ కమిటీలు కొత్త నియోజకగ్రాహ్య నిర్మాణాలను ముగించాయి. ఇందులో కొన్ని ప్రధాన సీటుల సంఖ్య పెరగడం, కొన్ని కొత్త నియోజకవర్గాలను ఏర్పాటు చేయడం మరియు కొన్ని పాత నియోజకవర్గాల పరిమితులను మార్చడం జరుగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్, వరంగల్, మహబూబ్నగర్, నాగర్ కర్నూల్ వంటి జిల్లాల్లో నియోజకవర్గాల మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ కొత్త నియోజకవర్గాల సృష్టి రాజకీయ సమీకరణాన్ని కూడా మార్చబోతుంది. రాజకీయ పార్టీలు కొత్త సీటులపై తమ వ్యూహాలను సవరించాల్సి వస్తుంది. ముఖ్యంగా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ మరియు మధ్యస్థానంలో ఉన్న చిన్న పార్టీలు కూడా ఈ నియోజకవర్గాలపై దృష్టి సారించాయి. ఎందుకంటే కొన్ని నియోజకవర్గాలు ఇప్పుడు ప్రధాన ప్రభావగల ప్రాంతాలుగా మారాయి. ఇవి ఎన్నికల్లో తుది ఫలితాలను ప్రభావితం చేస్తాయి. ఒకవైపు కొత్త నియోజకవర్గాల ఏర్పాటుతో ప్రజలకు సౌకర్యం కూడా పెరుగుతుంది. చిన్న ప్రాంతాల ప్రజలు పట్టణ ప్రాంతాల్లోకి చేరే అవకాశాలు పెరుగుతాయి. మున్సిపల్, గ్రామ పంచాయతీ లీడర్లకు ఈ నియోజకవర్గాలలోనికి చేరడం సులభమవుతుంది. ప్రజలకు సంబంధిత సేవలు అభ్యర్థుల సమీపంలో ఉన్నందున సమస్యలు త్వరగా పరిష్కరించబడే అవకాశం ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో దీని ప్రభావం మాత్రం మరింత పెద్దది. క్రమానుసారంగా కొత్త నియోజకవర్గాలు పాత రాజకీయ వ్యూహాలను మార్చేస్తాయి. కొన్ని ప్రాంతాల్లో మునుపటి పార్టీలు ఆధిక్యం చూపిన నియోజకవర్గాలు ఇప్పుడు కొత్తగా ఏర్పడిన నియోజకవర్గాల కారణంగా వారి ఆధిపత్యాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఇది ముఖ్యంగా స్థానిక పార్టీలు, స్వతంత్ర అభ్యర్థుల కోసం ఒక అవకాశంగా కూడా మారుతుంది. ఇక కొత్త నియోజకవర్గాల సీటు కేటాయింపులు కూడా రాజకీయ నేతల వ్యూహాలను ప్రభావితం చేస్తాయి. అత్యధిక ప్రజా గణాంకాలు ఉన్న ప్రాంతాలు, ప్రజా సమస్యలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు ప్రధాన అభ్యర్థుల దృష్టిలో ఉండేలా ఏర్పడాయి. దీనివల్ల ప్రతి పార్టీకి, ప్రతి అభ్యర్థికి వారి ప్రణాళికలను మార్చే అవకాశం లభిస్తుంది. అంతేకాదు, ఈ కొత్త నియోజకవర్గాల నిర్మాణం తర్వాత ప్రజలు కొత్త ఆశలు పెట్టుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో మునుపటి నెగ్లెక్టెడ్ సీటులు ఇప్పుడు కొత్త నియోజకవర్గాల్లోకి మారడం వల్ల ప్రజలకు సేవలలో మెరుగుదల రావచ్చు. ఇలాంటి మార్పులు కొన్ని చోట్ల ప్రజాస్వామ్యాన్ని మరింత పటిష్టం చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇది కేవలం తెలంగాణ రాజకీయాల్లో ఒక అడ్మినిస్ట్రేటివ్ మార్పు మాత్రమే కాదు, ఇది భవిష్యత్తులో రాష్ట్ర ఎన్నికల్లో కీలక ప్రాధాన్యత కలిగే అంశం. ఈ ఎన్నికల ఫలితాలపై దీని ప్రభావం, అభ్యర్థుల వ్యూహాలు మరియు స్థానిక సమస్యల పరిష్కారానికి ఇది ఒక ప్రధాన కారణమవుతుంది. మొత్తానికి తెలంగాణలో కొత్త నియోజకవర్గాలు ఏర్పాటైన తరువాత రాష్ట్ర రాజకీయాలు, ప్రజాసేవా విధానం, అభ్యర్థుల వ్యూహాలు అన్నీ కొత్త రీతిలో మారబోతున్నాయి. ఇది రాజకీయ చర్చలకు, మీడియా రిపోర్టింగ్కి మరియు ప్రజల చర్చలకు ప్రధాన అంశంగా మారింది.
భవిష్యత్తులో ఎన్నికల్లో ఎవరు లీడ్ తీసుకుంటారు, ఎవరు వెనుకడుగుతారో కొత్త నియోజకవర్గాల ప్రభావం నిర్ణాయకంగా మారబోతోంది. ఈ నియోజకవర్గాలు తెలంగాణ ప్రజలకు సదుపాయాలు అందిస్తాయా లేదా రాజకీయ వర్గాలకే ఉపయోగపడతాయా అన్నది రాబోయే ఎన్నికలలో స్పష్టమవుతుంది.